ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయంలోనే అనేక వచనములను ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్న విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సమయము సమీపించింది. దేనికి సమయము? సమయము ఈ లోకము గతించిపోవుటకు, మనలను ప్రభు ఈ లోకము నుండి ప్రత్యేకపరుచుకొని, అనగా తన వధువు సంఘమును ప్రత్యేకపరుచుకొని తన వద్దకు ఆకర్షించుకొని తన మహిమలోకి కొనిపోయే సమయము ఆసన్నమైంది. సమయము సమీపించినది. కనుక రాబోతున్న సంగతులను గూర్చి ప్రవచన వాక్యములు ప్రభువు తన ప్రియ శిష్యుడు అయిన యోహానుకు ప్రత్యక్ష పరిచి ఉన్నాడు. కాబట్టి దీనిని ఆయన రచించిన ఈ రచయితలను, లేకపోతే ఈ రచనలను, ప్రకటనలను, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనములను మనము చదివి, ఈ చదువుతూ ఉన్నవాడు ధన్యుడు, వాటిని విన్నవాడు ధన్యుడు, విని ఇందులో వ్రాయబడినవి ఈ సంగతులను గైకొనువాడు కూడా ధన్యుడు. కాబట్టి ఇది చాలా అద్భుతమైన ధన్యతగా మనము గ్రహించాలి. Blessed is he that readeth and they that hear the words of this prophecy and keep those things which are written therein, for the time is at hand. ఈ వాక్య భాగమును మనము కొన్ని ధ్యానము చేసి ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ప్రభు సమయము సమీపించినది అన్నప్పుడే ఇదిగో నేను త్వరగా వచ్చేస్తున్నాను అని కూడా ప్రభు ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఏడులో తెలియజేశాడు. Behold, I come quickly. The Lord is going to come quickly. But he is awaiting for something with long suffering. ఎన్నో వేల సంవత్సరాల క్రితమే, దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితమే ఆ ప్రభు ఈ లేఖనాన్ని, ప్రవచనాన్ని తన ప్రియ భక్తునికి ప్రత్యక్షపరిచినప్పటికీ కూడా ఇంకా వేచి ఉన్నాడు. ఆయన రాకను ఆలస్యము చేస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు తన యొక్క సువార్త పరిచర్యలో ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై మూడున్నర సంవత్సరాలు మధ్యకాలంలో ఆయా ప్రాంతములలో ఆయా ప్రజల మధ్య తన యొక్క పరలోక మర్మములను వాక్యమును బోధించి ఉన్నాడు. అందుకనే ప్రభు ఆయన ఏమని సెలవిచ్చి ఉన్నాడు? లూకా పదకొండు ఇరవై ఎనిమిదిలో ఆయన అవును గాని దేవుని వాక్యం విని, దేవుని వాక్యము జాగ్రత్తగా వినాలి. అనగా వినట్లేదా? మైకులో వినిపిస్తుంది, సెల్ ఫోన్లో వినిపిస్తుంది, ఈ దినాల్లో మల్టీమీడియాలో వినబడుతుంది, ఒకరు చదువుతుంటే వినబడుతుంది, పాస్టర్ గారు చెప్తుంటే వినబడుతుంది. కానీ ఈ విన్న వాక్యము చెవిలోకి లోపలికి వెళుతుందా? నీ వినికిడి యంత్రములో నుంచి ఇది లోపల హృదయంలోకి గుచ్చబడుతుందా? నాటబడుతుందా? లోపల లోపల నాటబడుతుందా? నీవు చెవి తెరుచుకున్నావా? నీ యొక్క మనసు తెరుచుకున్నావా? నీ హృదయము తెరుచుకున్నావా? తెరుచుకున్నావా? అది నీకు ఇష్టమైతేనే, అది నీకు కావాలి అని కోరిక ఉంటేనే ఆ ప్రభు దానిని లోపలికి పంపించడానికి ఇష్టపడతాడు. లేదు అనంటే బలత్కారంగా ఆయన ఎవరిని కూడా స్వాధీనము చేసుకోడు. వాక్యము అనగా జీవవాక్యము. అందువలన ఆ వాక్యము ఎవరు అనుకున్నారు? ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిన యేసుక్రీస్తు ప్రభువే. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఈ వాక్యము అంటే ఆషామాషి కాదు. ఈ వాక్యమే సజీవమైన మన ప్రభువు రక్షకుడు అయిన యేసు క్రీస్తు అని అర్థం. ఆ ప్రభు మాటను వినునప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉన్నావా? ఆ వాక్యము లోపలికి నీ హృదయ అంతరంగంలోకి దూరునట్లు నీవు హృదయాన్ని తెరుచుకున్నావా? ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఆపరేషన్ టేబుల్ మీద ఒక రోగగ్రస్తుడు ఒక కంతిని లేక ఒక ట్యూమర్ని ఆపరేషన్ చేయడానికి అనస్థీషియా మత్తు ఇచ్చి జనరల్ సర్జను టేబుల్ రెడీ చేయించుకొని అసిస్టెంట్స్, స్టాఫ్ నర్సెస్, డాక్టర్స్తోనూ తను సర్జరీ చేస్తూ ఉన్నప్పుడు ఆ పేషెంటు నాకు ఇది ఇష్టం లేదు, నేను ఈ ఆపరేషన్ తొలగించుకోవడానికి ఇష్టపడతలేను, ఈ ట్యూమర్ నా యొక్క శరీరంలో నుంచి తొలగిపోవటం నాకు ఇష్టం లేదన్నప్పుడు ఆ సర్జన్ ఏమి చేయగలడు? ఆ ప్రిపరేషన్ అంతా కూడా ఏమవుతుంది? వ్యర్థమే అవుతుంది. Without consent of patient, without consent of relatives, no surgery will going to take up by a surgeon. అదేవిధంగా మన ప్రభువు నిన్ను ఆపరేషన్ చేసి నిన్ను నీ లోపల పాపమనే ఆ మురికిని, పాపమనే కంతిని, పాపమనే కుష్టును, పాపమనే ఆ యొక్క రోగభరితమైన ఆ యొక్క స్థలమును డిసెక్ట్ చేసి దానిని నీ వద్ద నుంచి సపరేట్ చేసి ప్రత్యేకపరిచి నిన్ను ఫ్రీగా ఆరోగ్యవంతుడిగా చేయాలని ఆశపడి ఆ ప్రభు వాక్యమును చొచ్చింప చేస్తూ ఉన్నప్పుడు నువ్వు వద్దని రెసిస్ట్ చేస్తే, నువ్వు వద్దని త్రోసిపుచ్చితే ఆయన మౌనంగానే ఉంటాడు. అందువలన ఇశ్రాయేలు ప్రజలు యేసు క్రీస్తు ప్రభు యొక్క లేక దేవాది దేవుని యొక్క వాక్యమును, ధర్మశాస్త్రమును విననందుకు వారి హృదయమును కొవ్వి కొవ్వినట్టుగా ప్రవచించుము అని యిర్మీయాతో చెప్పాడు. అందువలన వారి యొక్క హృదయము కొవ్వినది, వారి యొక్క చెవులు మందగిలినాయి, వారి యొక్క కనులకు గ్రుడ్డితనము కలగా చేయబడింది, వారి యొక్క హృదయ నేత్రములు మనోనేత్రములు మూయబడినాయి. ఎందుకు అనగా వారు వారి యొక్క హృదయమును తెరుచుకోలేదు. పరిశుద్ధుడు తన కొరకే వారి కొరకే వచ్చి ఉన్నారు అన్న సంగతి వారు మర్చిపోయిన విధానం బట్టి ఆయన ద్వారములు మూసివేసి అన్యజనులైన మనందరికీ ఈ యొక్క సువార్తను ఆ ప్రభు వెదజల్లుటకై ఆయన ద్వారములు తెరవబెట్టే మనము ఈరోజు దేవుని యొక్క వాక్యమును విని ఆ కృప ద్వారా, ప్రభు యొక్క కృప ద్వారా రక్షించబడ్డాం. అందువలన వారి యొక్క హృదయములు, ఇశ్రాయేలు వారి యొక్క హృదయములు గుడ్డిగాను, కళ్ళు గుడ్డిగాను, హృదయము మందగిలినది కానీ కొవ్వు పట్టినదిగా ఉంది. ఆలోచన చేద్దాం. ఈ రోజున అవును గాని అంటున్నాడు యేసు క్రీస్తు ప్రభు. లూకా సువార్త పదకొండు ఇరవై ఎనిమిది వచనములో, అవును గాని దేవుని వాక్యమును విని దానిని గైకొను వారు, దానిని అంగీకరించిన వారు, దానిని గ్రహించిన వారు, దాని ప్రకారం నడుచుకొనుటకు ఇష్టపడిన వారు, నడుచుచూ ఉన్నవారు ధన్యులు. హల్లెలూయా. ఈ రోజున ఈ ధన్యత ఆ యొక్క లిస్టులో దేవుడు నిన్ను చేర్చాలని కోరుకుంటున్నాడు. ఇశ్రాయేలు పేరు ఇశ్రాయేలీయులను ఎంపిక చేసుకున్నాడు, తన స్వాస్థ్యముగా పరిశుద్ధ జనాంగముగా ఎంపిక చేసుకున్నారు. కానీ వారు ఆ ధన్యతను పోగొట్టుకున్నారు. ఈ రోజున ఈ ధన్యత నీవు కలిగి ఉండాలని ప్రభు వాంఛ కలిగి ఉన్నాడు. కానీ నీవు మందగిలిన చెవులతో దేవుని యొక్క వాక్యమును వినక, అంగీకరించక, హృదయములో ఆ వాక్యము పనిచేయక నువ్వు అడ్డుపడినట్టయితే ప్రభు నిన్ను వదిలి పెడతాడు. ఆలోచన చేద్దాము ఈ రోజున. అందువలన యోహాను సువార్త ఎనిమిది యాభై ఒకటో వచనములో ఏమని తెలియచేస్తూ ఉన్నది? ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడును మరణము పొందడు. దేవుని యొక్క మాట గైకొనుట, దేవుని యొక్క మాటే నీ జీవితములో జీవపు ఊటగా మారిపోతుంది, జీవముగా మారిపోతుంది. నీ యొక్క ఆత్మను తెప్పరిల్ల చేసి నీ యొక్క ఆత్మకు ప్రాణమును జీవమును కలగచేస్తుంది. ఆయన మాట జీవపు ఊట. ఆలోచన చేద్దాము. ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడు మరణము పొందడు. ఎన్నడంటే వెయ్యి సంవత్సరాల, రెండు వేల ఎన్ని సంవత్సరాలు ఎన్నడు మరణము పొందడు అని ప్రభు చెప్తున్నాడు. ఎవరి మాట వింటే, ఆయన మాట వింటే, యేసు మాట వింటే, యేసు మాట గైకొనుటే గైకొనుటే లేక యేసు మాటను విని అర్థం చేసుకుని దాన్ని ప్రకారం నడుచుకొనుటే జీవము. వాడు మరెన్నడు మరణము పొందడు. మరెన్నడు అనంటే ఎన్నటన్నటికి అంటే ఎంతకాలము? కలాకాలము, యుగ యుగాలు, యుగ యుగాలు నీ జీవితంలో మరణము మరణము నీ వద్దకు రాదు. మరణము పొందడు అనగా ఈ బాహ్య శరీరమునకు మరణమే, కానీ నీ ఆత్మకు మరణము ఉండదు. అందువలన ఒక జన్మకు రెండు మరణాలు, ఇరు జన్మలకు ఒక్క మరణమే. అనగా శరీరానికి మరణము కానీ నీ ఆత్మకు మరణము ఉండదు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు నా ఆలోచన చేద్దాము. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మాటను వింటున్నావా? అనగా దేవుని యొక్క మాట అనగా నీవు పాపము వలన వచ్చు జీతము అనగా మరణమును కలిగి ఉన్నట్టయితే, అనగా నీ ఆత్మ చచ్చిన స్థితిలోనే ఉన్నట్టయితే, జన్మ తరహా పాపము కర్మ తరహా పాపముతో పాపము వలన వచ్చే జీతము మరణమునకు ప్రాప్తి చెందిన స్థితిలో నీ ఆత్మ ఉన్నట్టయితే నీవు ఆరణి అగ్నికి వెళ్ళవలసిందే. అందువలన ఈరోజున ప్రభువు చెప్తూ ఉన్నాడు, నీవు ఆయన మాటను గైకొనుట.
గైకొనుట అనగా ఆయన యందు విశ్వాసముంచుట, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుట, ఆ ప్రభు పాదముల వద్ద నీ యొక్క పాపములను ఒప్పుకొనుట, కడిగి వేసుకొనుట, నీ వస్త్రములను తెల్లగా ఉతుక్కొనుట. అందువలనే యోహాను వ్రాసిన పత్రికలో మనం అనేక మార్లు చదువుతున్నాను చదువుతూ ఉన్నాం. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగినవాడు. మన ప్రభు వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు, ఎన్నడూ మరణము చూడకుండా జీవమును ఇచ్చేవాడు. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు, ఆయన మన పాపములు క్షమిస్తాడు. అప్పుడు మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అప్పుడు జీవములోకి దాటిపోతాం. ఈ రోజున ఆలోచన చేద్దాం, మన బ్రతుకు ఎలాగుంది. అందువలన యోహాను సువార్తలో ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు, దాటి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క గొప్ప కృప, ఆ యొక్క గొప్ప అద్భుతమైన కార్యం నీ జీవితంలో జరుగుతుంది. ఎవరు నిన్ను క్షమిస్తారు? ఎవరు నీ పాపములు లెక్క పెట్టగలరు? అవి నీ జీవితంలో ఎన్ని దినములు నువ్వు గడిచేవో గడిపేవో, ఎన్ని గంటలు, ఎన్ని ఆ క్షణాలు నువ్వు గడిపేవో, అన్ని పాపాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఆ పాపములు క్షమించుట ఎవరి తరము? ఎన్ని కోడెల రక్తముతో నీ పాప పరిహారం జరుగుతుంది. కానీ ఒక్క బలియాగము ద్వారా, ఒక్క సిలువ రక్తము ద్వారా నీ పాపముల కొరకు ఆయన ప్రశస్తమైన రక్తము, పరిశుద్ధుని రక్తము నీ కొరకు ఆయన ధారపోసి ఉన్నాడు. నీకు విమోచన విడుదల కలగచేసి ఉన్నాడు. నీ పని ఒక్కటే, విశ్వాసము ద్వారా నన్ను క్షమించు ప్రభువా అని నీవు ప్రభువుని అడుగుటే, అదే నీవు హృదయము తెరుచుట. అప్పుడు నీ హృదయములో గొప్ప కార్యం జరుగుతుంది. ఆయన నీ పాపలు క్షమిస్తాడు. ఆయన తన ప్రశస్తమైన రక్తము ద్వారా శుద్ధి చేస్తాడు. తెల్లగా ఉతుకుతాడు, తెల్లగా ఉతుకుతాడు. అప్పుడు ఆయన నీ లోపలికి వచ్చి నీతో నివాసము చేస్తాడు. అందుకనే ఇదిగో తలుపునొద్ద నిలుచుండి తట్టుచూ ఉన్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల, ప్రకటన మూడు ఇరవై, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను లోపలికి వచ్చి అతనితో కూడా భోజనము చేయుదుము.
ఆలోచన చేద్దాం. ఆయన నీ లోపలికి వచ్చి నీతో కలిసి సహవాసము చేయాలని, నీతో కలిసి ఆయన భోజనము చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన భోజనమే దేవుని యొక్క జీవపు మాట, ఆ జీవపు ఊట, ఆ జీవపు మాటలు నీకు తినిపించాలని, నీ లోపలికి వచ్చి నీతో సహవాసం చేయాలని, నీతో ముచ్చటించాలని, నీ మాటలు ఆయన వినాలని ఆయన బహు ఇష్టము కలిగి ఉన్నాడు. అర్థం చేసుకున్నావా? ఎవరికి ఇంత ప్రేమ ఉంది నీ ఎడల? ఎవరికి ఉంది నిన్ను ఆ పాపం నుండి, శాపం నుంచి, ఉగ్రత నుంచి, ఆరని అగ్ని నుంచి, తీర్పు నుంచి తప్పించుటకు నీ గురించి బలియాగమైన వారు ఎవరున్నారు? నీ కొరకు ముందుకు వచ్చి ఆ భయంకరమైన మరణ శిక్ష నుంచి తప్పించగల వారు ఎవరున్నారు ఈ లోకంలో? ఎవరూ లేరు. ఆలోచన చేద్దాం. ప్రభు ఒక్కడే నీ కొరకు ఆయన బలియాగము అయినవాడు. హల్లెలూయా. అందువల్ల ఒకడు నా మాట గైకొనిన ఎడల, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడు మరణము పొందడు. వాడెన్నడు, ఎన్నడు means forever and ever. Hallelujah. Verily, verily, I say unto you, if a man keep my saying, he shall never see death. He never shall see death. What a wonderful promise of the Lord it is. The promise of the Lord is eternal. It is the eternal life. No more death penalty is going to be happen to you. అర్థం చేసుకుందాం. కాబట్టి మీరు విను వారు మాత్రమే అయి ఉండవద్దు. యాకోబు ఒకటి ఇరవై రెండు. నా ప్రియమైన వాళ్ళారా, అనేక మంది చాలా చాలా భక్తి కార్యాలు చేస్తున్నారు. నలభై రోజులు ఉపవాసం ఉంటారు, ఉపవాస కూడికలకు వెళ్తారు, గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తారు, గొప్ప గొప్ప మరి భక్తులుగా ఎన్నో ఘనకార్యాలు చేస్తారు, నీతి కార్యాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, ఆహారము అన్నవస్త్రాలు ఇస్తారు. అయినంత మాత్రాన నీకు ఆయన కృప దొరికిందా? Are you sure? నీ పాపములు ఒప్పుకున్నావా? నీ పాపములు ఆయన క్షమించి ఉన్నారా? తెల్లగా నీ యొక్క వస్త్రములు ఉతకబడ్డాయా? నువ్వు పాపములు ఒప్పుకొని విడిచిపెడితేనే, ఒక్కొక్క పాపము ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెడితేనే అప్పుడే ప్రభు నిన్ను క్షమిస్తాడు. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. పాపములు దాచుకొనక మన పాపములు మనము ఒప్పుకోనక పోయినయెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు.
సత్యము కాకపోతే ఏముంటుంది? అబద్ధం ఉంటుంది. అబద్ధమునకు జనకుడెవరు? అపవాది. అపవాది యొక్క పుత్ర సంతానము, పుత్రిక సంతానముగా మారిపోతావు. ఈరోజు ఏది కావాలో తేల్చుకో. యేసు మాట వింటావా? యేసు మాటకు విధేయత చూపిస్తావా? యేసు నామమును విశ్వాసముంచుతావా? అలాగైతే ప్రభు ఇచ్చే గొప్ప వాగ్దానము, మరణము రుచి చూడడు. హల్లెలూయా. మరి ఎన్నడును మరణము పొందడు. అంటే వెయ్యి వెయ్యి వెయ్యేళ్ళు బతుకుతాడా? అది శరీర సంబంధమైన వాగ్దానము, బ్లెస్సింగ్ కాదు. ఇది eternal blessing to the soul. అగ్నికి ఆహుతి అయ్యే ఆ ప్రమాదము, అగ్ని ప్రమాదము అనగా నరకపు యాతన నుంచి తప్పించే గొప్ప బహుమతి, గొప్ప వాగ్దానము. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ రోజున అందుకనే వినువారు మాత్రం కాదు, యాక్షన్ వద్దు మనకు, యాక్షన్ వద్దు, భక్తి పనికి మాలిన భక్తి వద్దు, అందరూ చూస్తారు మెచ్చుకుంటారనే భక్తి వద్దు. నీ అంతరాత్మను చెక్ చేసుకో, నీకు నీవే సమాధానం చెప్పుకో, నీకు నీవే సిద్ధపడు, నీకు నీవే ఆ ప్రభు యొక్క సన్నిధిని అనుభవించే ఆ యొక్క గొప్ప బాధ్యత నువ్వే తీసుకో, ఎవ్వరూ కాదు. ఈరోజున ఆలోచన చేద్దాం. కాబట్టి వినువారు కాకుండా ఉండాలి, విని సరి చేసుకునేవారే కావాలి. మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు మోసపుచ్చు కొనకుండా జాగ్రత్త పడండి. వాక్య ప్రకారం ప్రవర్తించు వారునై ఉండుడి. ఎవడైనా వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనిషిని పోలి ఉన్నాడు. తన సహజ ముఖం ఎలా ఉంటుందండి? నేను ఎలా ఉన్నాను నాకు తెలుసు. నేను సహజ ముఖాన్ని అద్దంలో చూసుకుంటున్నాను. కాబట్టి అద్దంలో చూసుకున్న తర్వాత అది మచ్చ, డాగు, కళంకం ఏది కనిపించినా సరి చేసుకోవాల్సిందే. ఈ రోజున సరి చేసుకోకుండా అలాగే పక్కకి ఇలాగ అనుకొని వెళ్ళిపోతుంటే ఆ మరకలు అక్కడే ఉంటాయి, ఆ డాగ్ అక్కడే ఉంటుంది, ఆ కంప అక్కడే ఉంటుంది. ఆలోచన చేద్దాము. సహజ ముఖాన్ని చూసుకుంటున్నావు కానీ దానిని కడుక్కున్నట్టుకు ఇష్టపడని వాడుగా ఉన్నావు. ఆలోచన చేద్దాం. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు మరిచిపోతాడట. తాను ఎటువంటి పాపం చేశాడు, ఏ విధంగా గర్వంగా దేవుని యొక్క వాక్యాన్ని వినలేదు, దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోలేదు, ప్రభు ప్రేమను నిర్లక్ష్యం చేసిన వాడుగా ఉన్నాడు అని అర్థం అర్థం చేసుకుందాం.
మనం ఆయన ఆజ్ఞలు గైకొన్న యెడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుంటాం. దేన్ని? ఆ ప్రభు యొక్క వాక్యమునకు లోబడుతున్నామా లేదా? దేవుని స్వరమునకు లోబడుతున్నామా లేదా? హృదయము తెరుచుకున్నామా లేదా? హృదయ కాఠిన్యముతో గర్వంగా ఉన్నామా? ఈ లోకం వైపు చూస్తున్నామా అని మనకు అర్థమవుతుంది. ఈ రోజున పైకి భక్తిగా ఉండి ఆ శక్తిని, ప్రభు యొక్క వాక్యపు శక్తిని మనము ఆశ్రయించిన వారుగా, ఆహ్వానించని వారుగా ఉన్నాము. అర్థం చేసుకుందామండి. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొంచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు, అనగా వినుటలో నిర్లక్ష్యము. వాక్యమును గైకొనుటయే దేవుని యొక్క దేవుని యొక్క పని. దేవుని ఎలా సంతోష పెడతాము, దేవుని పని ఏమి చేస్తాము, దేవుని కొరకు నేనేమి చేయాలని తపన పడుతున్నారు ఈ లోకంలో అనేక మంది గొప్పవారు, భక్తులు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ చెప్పులు లైన్గా పెడతారు, కొంతమంది మరి ఆహారము వండుతారు స్త్రీలు, కొంతమంది పరిచర్య చేస్తారు, ఎన్నో ఎన్నో పనులు చేసే పెద్ద పెద్ద భక్తులను చూసాం. నా ప్రియమైన వాళ్ళారా, అది పరిచర్యలోని ఒక భాగమే. కానీ దేవుని యొక్క వాక్యము విని దానిని విశ్వసించి ఆ వాక్య ప్రకారం నడుచుకొనుటయే అదే నిజమైన దేవుని యొక్క పని, అదే దేవునికి ఇష్టమైన పని. దాని యందు ఆ ప్రభు సంతోషిస్తాడు. నువ్వు ఏమీ చేసినా కూడా ప్రభుకి సంతోషం లేనే లేదు. ఆలోచన చేద్దాం. ఈ రోజున ఎంత భక్తి కార్యాలు చేసినా సున్నా, జీరో. నా ప్రియమైన వాళ్ళారా, హృదయము తెరుచుకో, పాపములు ఒప్పుకో, పాపములు కక్కివేయి, కక్కివేయి. ఆ యొక్క హృదయాన్ని ఎంప్టీ చేయి. ఆ యొక్క ఖాళీ స్థలాన్ని ప్రభువుకి ఆహ్వానం పలుకు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ ప్రభువు నీ లోపలికి వచ్చి నీతో సహవాసం చేస్తాడు, నిన్ను నీ ఆత్మను జీవింపచేస్తాడు. అప్పుడు ఆయనతో నువ్వు సహవాసం చేస్తావు. ఆయన నీలో ఉంటాడు, నీతో మాట్లాడతాడు, ఇదే త్రోవని నడిపిస్తాడు. ఆయన నీ నోటికి బూరగా ఉంటాడు. ఆలోచన చేద్దామా? ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఎడల ఎటువంటి శ్రద్ధ కలిగి ఉన్నావు, ఎటువంటి విధేయత కలిగి ఉన్నావు, ఎటువంటి చెవి కలిగి ఉన్నావు, ఎటువంటి హృదయమును తెరుచుకొని ఉన్నావా, మూయబడిన స్థితిలో ఉంచుకున్నావా?
ఏది నీ జీవితము? ఆలోచన చేద్దాం. ఈరోజు నా ప్రభు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా, ఆయన కృప ద్వారా, కుమ్మరించబడిన ఆత్మ ద్వారా ప్రకటన గ్రంథకర్త ఈ ప్రకటనను, ఈ వాక్యమును రచించి మన కొరకు వెలుగులోకి తీసుకుని వచ్చిన భక్తులు, ప్రభు యొక్క మాటను వినుటలో వేగిరపడు, తగ్గించుకో, సరిచేసుకో. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.